హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు కొంచెం ఇడ్లీ పిండి మిగిలిపోయింది. దీంతో వెరైటీగా ఒక రెసిపీ చూద్దాం. దీనికి కావాల్సినవి బియ్య పిండి కొంచెం, జీలకర్ర, నానబెట్టిన పచ్చిపప్పు, ఒక కప్పు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం సోడా ఉప్పు, ఉప్పు తగినంత. వీటన్నిటిని బాగా సో ఇలా మరి లూజుగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా కలుపుకోవాలి. సో ఇప్పుడు పాలిథిన్ కవర్ తీసుకోండి, దానికి కొంచెం ఆయిల్ అప్లై చేద్దాం. చిన్న చిన్న సో ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిపోయింది. సో ఇందాక ప్రిపేర్ చేసుకున్న వడలు దాంట్లో వేసుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. ప్లేట్లో వేసుకుందాం. సో వేడి వేడి ఆహా, చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. Please subscribe to our channel.